ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికులు కనీస వేతనం ఇవ్వాలి. పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులు ఎగ్గొట్టిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులు ఎగ్గొట్టిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. AITUC జిందాబాద్. AITUC. కాంట్రాక్ట్ కార్మికులు కనీస వేతనం అమలు చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులు కనీస వేతనం అమలు చేయాలి. పిఎఫ్ డబ్బులు ఎగ్గొట్టిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. పిఎఫ్ డబ్బులు ఎగ్గొట్టిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలి. కార్మికులకు బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కార్మికులు బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. Andhra Pradesh Medical and Contract and Employees and Workers Union Anakapalli జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు అనకాపల్లి జిల్లాలో 8 హాస్పిటల్లో పనిచేస్తున్న శానిటేషన్, సెక్యూరిటీ, పెస్ట్ కంట్రోల్ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి, లేకుంటే సమ్మెకి వెళ్తామని చెప్పి ఈరోజు అనకాపల్లి డీసీఎల్ అధికారికి, డీసీహెచ్ అధికారికి వినతిపత్రాలు ఇచ్చిన సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా సమస్య పరిష్కారం చేయాలని, కాంట్రాక్ట్ కార్మికుల కనీస వేతనం జీవో ప్రకారంగా 16,000 ఇవ్వాలని, అలాగే పిఎఫ్ డబ్బులు కాంట్రాక్టర్ తినేసారండి, పిఎఫ్ అనేది సక్రమంగా ఇవ్వాలని, ఈఎస్ఐ కార్డులు ఇవ్వాలని, బకాయి పడ్డ జీతాలు చెల్లించాలని చెప్పేసి ఇప్పటికీ దాదాపు 17 రోజులుగా అనకాపల్లి జిల్లాలో ఉన్న 8 హాస్పిటల్ కూడా నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు 30వ తేదీలోగా మా సమస్య పరిష్కారం